హలో, ఏం చేస్తున్నావు?
ఆయనకి వెళ్తున్నాం కదా, అన్నీ సర్దేస్తున్నాం, ఇల్లు ఖాళీ చేస్తున్నాం కదా.
అందుకనే నువ్వు వెళ్తున్నావని నీ కొడుకు నీకు గిఫ్ట్ తెచ్చాడు, సెంటు బాటిల్.
సెంటు బాటిలా నా కోసం తెచ్చాడా?
నీకోసం తెచ్చాడు.
అబ్బా భలే ఉంది అసలు, ఎంత బాగుంది.
ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ పనికొద్దో లేదో చూసుకో ఒకసారి.
పనికొచ్చిన పనికిరాకపోయినా ఇంత బాటిల్ తీసుకెళ్ళకుండా అట్టుంటాను. ఇది సెంట్ అంటావంటే ఇది కంపు కొడుతుంటే
<laughs> ఏమనుకున్నావు, అది టకీలా బాటిల్.
అంటే
టకీలా అంటే వన్ టైప్ ఆఫ్ డ్రింక్ అన్నమాట.
ఏది మీరు తాగే డ్రింకా?
అది అయి అయిపోయిందని ఆడ షోకేస్లో పెట్టుకోవడానికి బాగుంటుంది, నువ్వు తీసుకెళ్తావేమని తెచ్చిచ్చా.
ఎబ్బే, నిజంగానే ఇది షోకేస్లో పెట్టుకోవచ్చండి, ఎంత బాగుందో చూడండి అసలు. కానీ వాసన ఎట్టుంటే మనకెందుకు అసలు. ఇది మన మామూలుగా అయితే మనం ఈ బాటిల్స్కి డిజైన్ చేసుకుంటాం కదా, అయితే ఈ డిజైన్ చేసుకోకుండానే వచ్చింది. ఓకే అండి, మరి ఇది ఈ బాటిల్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.